అందరికీ నమస్కారం ఈరోజు తెలంగాణ రాష్ట్ర పేద రైతులకు ఒక శుభవార్త సాదా బయణం అమలు చేయడానికి పూర్తిగా వెసులుబాటు ఇచ్చిన ప్రభుత్వం ఎన్టీ రామారావు తర్వాత ఇప్పుడు భూభారత్లో రైతులకు ఏ ఫీజులు లేకుండా సాదా బయన మీద వాళ్ళ పేర్ల మీద అమలు చేయడానికి ఒక సాహసభితమైన నిర్ణయం కొన్ని సందర్భంలో గత ప్రభుత్వం మెల్కలు పెట్టి దేవుడు సమాధానం చేసి దాన్ని లీగల్ డిస్ప్యూట్ చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రెవెన్యూ శాఖ మంత్రులు న్యాయపరమైన చిక్కులు ఉన్నా అవన్నిటి తొలగించి ఇలా మళ్ళొకసారి సాదా పరిణామాలను అమలు చేయడానికి పేద రైతులకు ఒక శుభ సూచకం ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గతంలో మనందరికీ తెలుసు గ్రామాలలో కొందరు హెలికాప్టర్ దగ్గర భూములు కొనుగోలు చేసి స్వాధీనంలో ఉంచుకొని వాళ్ళు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ పేర్ల మీద మార్పిడి కాలేదు కాబట్టి ఉదాహరణకు దాన్ని ధరణిని తెచ్చి ధరణిని తెచ్చి ఈ పదేళ్ళు దోసుకోవడం జరిగింది అందులో మళ్ళా ఉలిక్కి పడతారు టిఆర్ఎస్ నాయకులు అంటే ఉలికి పడతారు అవినీతికి పాల్పడ్డారు అక్రమాలకు పెట్టారంటే పడతారు అంటే ఇవన్నిటిని అడ్డం పెట్టుకొని కొన్ని అవినీతికి పాల్పడ్డరు ఈ భూ మృదాలలో అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి అక్రమాలకు భూదండదారులకు ఈ యొక్క చర్మగీతం పాడడానికి ఎలా సాధ పైన అమలు చేయడం జరుగుతుంది దాదాపు తొమ్మిది పది లక్షల మందికి ఈ యొక్క సదావకాశం ఈ ప్రభుత్వం ఏదో రైతు చెప్తా ఉన్నా ఈ సాదా బాయనా దానిలో మీరు అప్లై చేసిన ఏదైతే రిసిప్ట్ ఉన్నాయో అవన్నీ జాగ్రత్త పెట్టుకొని స్పెషల్గా నేను కూడా ప్రతి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సబలీకృతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రైతుకు నేను పత్రిక ముఖంగా తెలియజేస్తాను పత్రిక సోదరులు కూడా దీనికి అందరికీ కొద్దిగా ఈ ఇన్ఫర్మేషన్ పోయే విధంగా వార్తలు రాయాలని చెప్పి కూడా మనకి చేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యంగా మన శాతా నియోజకవర్గానికి అభివృద్ధిలో భాగంగా హెచ్ఎండి నిధుల నుంచి ఒక రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అంటే ఉదాహరణకు ఫరఖన రైస్ దానికి ఒక నలభై లక్షలు కూడా మళ్ళీ అదనంగా మరమ్మతులకు దానికి నూతనంగా మళ్ళొకసారి మరమ్మతు చేయించడానికి ఒక నలభై లక్షలు దానికి చేపించడం జరిగింది ఈ రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలనేవి ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఉమ్మడి మండలం నందిగామకు సంబంధించిన వర్క్స్ ఉన్నాయి మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తుంది అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్కి సంబంధించినవి అక్కడక్కడ మౌలిక వసతులు కావాలి కాబట్టి ఎనభై లక్షలు స్కూళ్ళ గురించి టాయిలెట్స్ అనుకోండి చిన్న చిన్న కాంపౌండ్ అనుకోండి ఒక డిఎంఎఫ్టీ నిధుల నుంచి అవి కూడా మంజూరు చేయడం జరిగింది కొన్ని ఎస్టీ తండలు ఇవాళ్ళ కూడా ఉదాహరణకు రోడ్లు నోచుకునే దాదాపు ఇప్పుడు కాంసర్పల్లి ఒక పెద్ద ఊరు పెద్ద ఊరు దాదాపు మూడు వేల ఉన్న ఊరు తండలు ఒక ఐదు తండాలున్న ఆ తండలకు రోడ్ లేదు కాబట్టి దానికొక పీటీ రోడ్ చేయించ చేయించ శాంక్షన్ చేయించడం ఆల్రెడీ టెండర్ కూడా ఫిక్స్డ్ ఇంకొకటి మనం ఏదైతే దర్గా రోడ్ ఉందో దర్గా జేపీ దర్గా దానికి ఒక బైపాస్ ఇలా క్రియేట్ చేసిన దాన్ని దాన్ని క్రియేట్ చేసి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన ఒక రెండు కిలోమీటర్లు ఎక్కువ రద్దీ జేపీ కాడ ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి దానికి ప్రయాణం సులువుగా ఉండడానికి సపరేటు ఒక బస్ స్టాండ్ చేసినాం ఆ బస్ కు ఐదు కోట్లు బస్ స్టాండ్ ఏర్పాటు చేసినాం ల్యాండ్ ఏర్పాటు చేసినాం ఒక ప్రయాణికులకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయబోతున్నాం అందుబాటు అదేవిధంగా ఒక చేగూరు తండా దాని కూడా ఒక చేగూరు నుంచి చేగూరు తండ కూడా దాన్ని కూడా ఒక కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మన మున్సిపాలిటీలో శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి ఇంటర్నల్ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ లైటింగ్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది మొన్న నేను నేను స్వయంగా టౌన్లో పర్యటించినప్పుడు కొందరు పార్క్లు ఇకాలే మాకు అని చెప్పి మహిళలు ఎంట ఓ ఏడో వార్డు తొమ్మిదో వార్డు పదో వార్డు అది ఏమే ఉన్నాయి ఏమే వాడు దాదాపు తొమ్మిది ఏడు పది దాదాపు ఒక మంచి నాలుగు పార్కులు కూడా మూడు కోట్లు ఒక ఈ యొక్క సుందరీకరణ దీనికి సంబంధించిన పార్కులు కూడా దాదాపు నాలుగు కోట్లు మధ్యలో ఇది ప్రజలకు పిల్లలకు ఉపయోగపడే విధంగా కూడా అందులో వాళ్ళకు ఆటో వస్తువులు వాకర్ ట్రాక్ ఒకటి కంపౌండ్ వాళ్ళు గ్రీనరీ ఇవన్నీ మంచి ఏర్పాటు చేయడానికి నాలుగు కోట్లు అంటే మీరు అర్థం చేసుకోండి ఎలా నాలుగు పార్కులకు నాలుగు కోట్లు అంటే కోటి కోట్ రూపాయలు కూడా ఒక దానికి ఏర్పాటు చేయడం జరిగింది